Team India T twenty World Cup కోసం సిద్ధమైపోయింది. ఇప్పటికే ప్రధాన ఆటగాళ్లంతా అమెరికాకు చేరుకున్నారు. కొహ్లీ, హార్దిక్ పాండ్యా లాంటి కొద్ది మంది ప్లేయర్స్ మాత్రం ఒకటి రెండు రోజుల్లో అమెరికాకు చేరుకుని టీంతో కలవనున్నారు. అయితే ఇప్పటికే అమెరికాకు చేరుకున్న ఆటగాళ్లకు అక్కడ వరల్డ్ కప్ నిర్వాహకులు ఘన స్వాగతం పలికారు. ఎయిర్పోర్ట్లోని లాంజ్లో welcome కేక్ను అరేంజ్ చేశారు. దిగి దిగగానే ఆటగాళ్లకు లభించిన ఈ స్వాగతంతో ప్లేయర్లంతా కాస్త సెలబ్రేషన్ మోడ్లోకి వెళ్లారు. కేక్ కట్ చేసి అందరూ ఎంజాయ్ చేశారు. ఇదే టైంలో రిషభ్ Pant ఓ కేక్ ముక్కను కెప్టెన్ రోహిత్ శర్మకు తినిపించాలని చూశాడు. దానికి Rohit Sharma నిరాకరిస్తూ పక్కకు వెళ్ళిపోయాడు. కొంచెం అసహనంగా జీత్నేకే బాద్ కాయేంగే అన్నాడు. అంటే ముందు గెలిచిన తర్వాత అప్పుడు తిందాం అని. ఆ మాటకు రిషభ్ Pant కొంచెం డల్ అయ్యాడు. అది గమనించాడేమో మళ్ళీ వెనక్కి తిరిగిన Rohit Sharma మీరు ఎంజాయ్ చేయండి, నో ప్రాబ్లం అన్నాడు. ఈ వీడియోను ఫ్యాన్స్ ఇప్పుడు తెగ వైరల్ చేస్తున్నారు. గతేడాది జరిగిన వన్డే వరల్డ్ కప్ ఓటమిని రోహిత్ ఇంకా మర్చిపోలేదు. నాకౌట్ స్టేజ్ వరకు అసలు ఓటమే లేకుండా వెళ్ళిన టీమిండియా ఫైనల్లో ఆస్ట్రేలియా చేతిలో ఓడిపోయింది. బలమైన భారత జట్టు అలాంటి ఓటమి ఎదుర్కోవాల్సి వస్తుందని, వరల్డ్ కప్ చేతుల్లోంచి జారిపోతుందని భావించిన హిట్మ్యాన్ పలు సందర్భాల్లో ఆ బాధను వ్యక్తం చేశాడు. అందుకే ఎలా అయినా కెప్టెన్గా టీమిండియాకు ఈసారి వరల్డ్ కప్ సాధించి పెట్టాలని Rohit Sharma చూస్తున్నాడు. అమెరికా, వెస్టిండీస్లో జరగబోయే ఈ టీ ట్వంటీ వరల్డ్ కప్ను అందుకే అతను చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాడు. ఇలాంటి కేకులు చిన్న చిన్న ఆనందాలు కాదు, కొడితే కుంభస్థలాన్నే కొట్టాలి. ప్రస్తుతం రోహిత్ టార్గెట్ అదే. అందుకే లక్ష్యం మీద అంత కసిగా ఉన్నాడంటూ ఫ్యాన్స్ ఈ వీడియోకు కామెంట్స్ పెడుతున్నారు.